హాయ్ అండి.
Hi friends.
ఏంది ఇప్పుడు రెడీ అయ్యాను అనుకుంటున్నారా?
Hi friends.
ఎక్కడికి వెళ్తున్నాను చెప్తా చెప్తా చెప్తా. బా ఎండ మామూలుగా లేదు. టైం ఎంత అట్లే ఎండ చూడు, టూ అయిందా? వన్ అయింది.
One అయింది.
చాలా ఉంది బాగా ఎండ.
కానీ వెళ్ళాల్సి వస్తుంది. ఇంట్లో తెలిసిన వాళ్ళది ఫంక్షన్, పాప పుట్టిందంట, ఇరవై ఒక్క రోజు ఫంక్షన్ చేస్తున్నారు. మా నిస్సి ఏమో వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఎండగా ఉందని అన్నం తినేసింది, అక్కడ వదిలేసి వెళ్ళిపోతాం. ఈ అమ్మాయిని ఉండమంటే అస్సలు ఉండను అంటుంది, వస్తానంటుంది, తీసుకెళ్ళాలి. ఏమన్నా ఆరెంజ్ కలర్ డబ్బా ఉంది, దాంట్లో
ఎండలు ఇప్పుడు మాడేది.
నీకంటే
చిన్నగా ఉంది, తీసుకురాదండి చిన్నది.
నీకి నీకి
నాకేవా?
నీకెందుకు అనేసి అక్కడ ఆడుకుంటాను అంటుంది.
సరే,
ఉండొచ్చు కదా ఈ అమ్మాయి. మళ్ళీ అక్కడ దిగి పాపకు ఒక ఫ్రాక్ తీసుకోవాలి.
నీకంటే నేనే పొద్దున్నా.
ఎండ మామూలుగా లేదు బయట. ఉండమ్మాయి ఉంటే అస్సలు ఉండను అంటుంది. దగ్గరే మళ్ళీ వచ్చేస్తాం.
అందుకోసమే
మళ్ళీ ఏమో ఇప్పుడు కరెంటు బిగిస్తారు ఇంటికి. మార్నింగే వెళ్ళాం, కరెంటు బిగిస్తారని వాళ్ళు రాలేదు. ఇప్పుడు మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత నుంచి వస్తారంట, చుట్టూ నుంచి వస్తారంట. అది కూడా వీడియో తీయలే. అత్తమ్మ వాళ్ళ దగ్గర ఆగి మళ్ళీ ఈవినింగ్ వస్తాం ఇంటికి. అంటే ఏది చేసే గాజులు వేసుకోపో,
ఈవినింగ్ వస్తాము.
అయిపోయింది.
అందుకనే
ఒకటి వేసేసుకో.
నువ్వు వెళ్ళి గాజులు వేసుకోపో.
Good evening.
సరే, అక్కడ షాప్ దగ్గర అంత అక్కడ వీడియో అక్కడ అంతా చూద్దాం.
సరే వెళ్దాం పద.
బాయ్.
సరే, నానమ్మల దగ్గర ఉండు నువ్వు.
బాయ్.
జెస్సీ
ఫ్యాన్సీ ఇవ్వమంటావా?
ఇవ్వను గౌన్ తీసుకొని ఉంటావా? మా ఆయన ఎండకి అట్ట అయిపోయాడు చూడు. అంటే ఖర్చు తెచ్చుకున్నావా? తెచ్చావా? జస్ట్ తల్లి ఇంటికాడ ఉంటే బాగుండేదిగా నువ్వు. ఎందుకు నీకు బాధ? పాపకి ఏం ఫ్రాక్ తీసుకున్నావు?
నీ ఇష్టం.
ఏం ఫ్రాక్? పింక్ కలరా? ఎందుకు పింక్ ఇష్టం నీకు?
చాలా ఇష్టం.
ఫంక్షన్ దగ్గరికి వచ్చానని చెప్పాను కదండి. ఇదిగో హేమ, ఏమవుతా నేను చెప్పు?
మా పిన్ని,
పిన్నియా? ఎలాగా చెప్పు మరి, అది కూడా ఎలాగవుతాను పిన్ని చెప్పాలిగా.
మా నానమ్మ కొడుకు వాళ్ళ వైఫ్.
ఇక్కడికే వచ్చాను, కనబడట్లా ఫుల్గా, అందరిని తీస్తే బాధపడతారు. హేమ ఏం చదువుతున్నా ఇప్పుడు? టెన్త్ అయిపోయింది కదా?
నా టెన్త్ అయిపోయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఎప్పుడో ఒక్కసారి కనిపించిద్దండి, ఎప్పుడన్నా ఒకసారి ఫంక్షన్ టైంలో అయితేనే కనిపిస్తుంది అన్నమాట. డ్యాన్స్ బాగా వేసిద్ది, డ్యాన్స్ చాలా బాగా వేసిద్ది. అత్తమ్మ వీడియోలో కూడా వేసింది ఒకసారి.
అట్లా ఏం లేదండి, మా పిన్నినే మా దగ్గరికి రాదు, అంతేనా?
ఎందుకు ఫంక్షన్స్కి వస్తానుగా,
ఏ ఫంక్షన్కి వచ్చావు పిన్ని?
ఏ ఫంక్షన్ జరిగినా వస్తున్నానా లేదా?
అట్లా ఏం లేదు పిన్ని, మా బాబాయ్నే పంపిస్తావు నువ్వు.
ఏమండి చూడు, ఏదైనా ఫంక్షన్స్ జరుగుతుంటే వస్తున్నావా లేదా? చూడు రావట్లేదంట మనం.
అట్లా ఏం లేదండి, అసలు రానే రాదు.
ఈసారి మా ఇంటి ఫంక్షన్ ఉంటుందిగా, అప్పుడు నువ్వు ఎప్పుడు వస్తావో చూద్దాం, ఎప్పుడు దాకా ఉంటావో చూద్దాం.
చూద్దాం, సరే చూద్దాం.
సరే చూద్దాం.
మా పిన్ని ఒక్కసారి మమ్మల్ని పిలవదండి.
అమ్మా ఒకసారి వచ్చి ఉన్నావుగా తల్లి, మీకేమైద్ది?
అక్క అక్క.
బో గుర్తుపెట్టుకున్నాను, తెలియదు కానీ అక్క.
ఎట్లా అవుతానమ్మా అక్క? తెలీదు అక్క.
సరే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని అందరికి చెప్పవా హేమా?
ఏమని చెప్తుంది?
లైక్ చేయమని చెప్పు నా వీడియోస్, మా పిన్ని వీడియోస్ అని, మా పిన్ని వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పిన్ని వీడియోస్ అన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్.
బాయ్ చెప్పు.
నానమ్మ వీడియో.
బా ఇప్పుడు వచ్చామండి ఇంటికి. టైం ఎంత అయింది? త్రీ అయ్యింది.
నాకు
మేము వెళ్ళేసరికి వన్ థర్టీ అయిపోయింది. షాప్లో బట్టలు తీసుకొని వెళ్ళేసరికి త్రీ అయింది. వస్తా వస్తా వీళ్ళ నాన్నమ్మ ఇంటి దగ్గర ఆగి రమ్మంటే మా పెద్ద అమ్మాయిని రాననింది. మళ్ళీ వెళ్ళాలి కాసేపు ఆగి రెస్ట్ తీసుకున్న పది నిమిషాలు కరెంట్ పనికి వెళ్తాను. అది కూడా ఒక వ్లాగ్ చేసి పెడతాను. రేపు షెల్ఫ్లో వాళ్ళు కూడా వస్తారు బిగించడానికి. మా ఆయన మాత్రం అండి అలసిపోయి తలనొప్పి వచ్చేసిందంట. ఏప్రిల్ మే ఉన్నట్టుందండి ఎండలు, అమ్మో మామూలుగా లేదు అసలు. అలసిపోయాను. చూసారు కదా ఫంక్షన్ దగ్గర ఏదో కొంచెం కొంచెం అలా తీసాను. అంటే కొంతమంది కనబడడం ఇష్టం ఉంటుంది, కనబడకుండా ఉండడం ఇష్టం. కొంచెం అలాగా తీసాను. అక్కడ హేమ కనబడింది. ఇది హేమ హేమ అని వీడియోలో ఉంటుంది చూడండి, బాగా మాట్లాడిద్ది. అత్తమ్మ ఛానల్లో కూడా కొంచెం నలుగు వీడియోలో డ్యాన్స్ కూడా వేసింది, బాగా వేసిద్ది, బాగా మాట్లాడిద్ది, కూతురు అయ్యిద్ది. కానీ చాలా కలేసిద్ది అన్నమాట, మంచిది హేమ. మా పిన్ని వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అని బాగా మాట్లాడింది చూసారు కదా. ఇంక ఈ రోజుకి వీడియో ఇంతేనండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ షేర్ చేయండి.
గుజ్జుగో.
బాయ్ చెప్పు. తింగరదండి, ఒక్క నిమిషం సరిగా చెప్పదు.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చెప్పా చెప్పు ఒకసారి.
పక్కన వెళ్ళి తింగానికి.
మా జెస్సీని కూడా టింగ్ అని కొట్టండి ఒకసారి అన్న కనబడినప్పుడు ఎప్పుడన్నా. తింగర్ది. ఇంకా ఒక్క రోజేనండి స్కూల్కి వెళ్ళిపోతారు. ఫస్ట్ డే స్కూల్ బ్లాగ్ కూడా తీస్తాను తొందరలోనే. ఇంకా రేపు ఉంటే ఇంకో టూ డేస్లో వెళ్ళిపోతారు స్కూల్కి. స్కూల్ నుంచి ఫోన్ కూడా వస్తుంది. మా చిన్న పెద్ద అమ్మాయికి అట్లా వేసాం కదా, ఇదిగో ఈ అమ్మాయికి వెళ్ళా కవర్లు, ఈ అమ్మాయికి వేయాలి.
బుల్లకం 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 బుల్లకం.
ఇంకా అంతే. ఇంకేమైనా ఉందా అండి చెప్పాల్సింది?
ఓపిక లేదు చెప్పడానికి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఎండకు అలసిపోయి అమ్మా
అలసిపోయాడు ఏమండి, బాయ్ చెప్పు. తప్పుకో, డాడీ కనపడతాడు.
ఓపిక లేదండి, బాయ్.
ఓపిక లేదండి, బాయ్ అంట.
ఎండ తిరిగి వచ్చి అయిపోయింది నా పని.
అంటే ఇప్పుడు హేమ ఎవరండి అని చెప్తే ఎట్లా అండి? మా ఆయన తరపున ఎలాగా చెప్పు.
మా పెద్దమ్మ కొడుకు కూతురు, మా పెద్దమ్మ కొడుకు కూతురు.
వీళ్ళ పెద్దమ్మ కొడుకు కూతురు అంటే ఈయనకి కూతురు అయ్యిద్ది, అంటే నాకు కూతురు అయ్యిద్ది, మా జెస్సీకి అక్క అయ్యిద్ది.
నాకేమో
బాయ్ హేమక్క అను.
అక్కకి నిష్
హేమక్క ఈ వీడియో చూడు అను,
ఏమక్క ఈరోజు హీరో పెట్టాను చూడు.
తీసి చూడు, బాయ్ చెప్పు అక్కకి.
బాయ్ అక్క.
అసలు వదలలేదు, వస్తుంటే ఉండండి ఉండండి అని గోల. ఈవినింగ్ డ్యాన్స్ ఉందంట, డ్యాన్స్ వేస్తుందంట. ఉండమంటుంటే ఇంకా ఎండ, అందులో పెద్ద అమ్మాయిని వదిలేసి వచ్చాం కదా, అందుకే వచ్చేసాం. బాయ్ అండి.
మా మా ప నిషికి ఏమవుతుందక్క?
అక్కే అయిద్ది నీకు, అక్క అయితే నీ అక్క కూడా అక్కే అయిద్ది అక్క.
హేమక్క అక్క రాలేదు ఈరోజు.
సరే ఇంకా.
బాయ్ అక్క.